పేద కులాలైనటువంటి ఓబీసీలకు, అత్యంత వెనుకబడిన కులాలకు, భూమిపుత్రులు, ఈ దేశ సంపద సృష్టించినటువంటి వాళ్ళు, వీళ్లకు న్యాయం జరగకపోతే తప్పనిసరి పోరాడతారు. ఈ పోరాటాన్ని గుర్తించాలి. అగ్రకులాలు ఈడబ్ల్యూఎస్కు రిజర్వేషన్లు పెట్టారు పది శాతం. వాళ్ళు ఎప్పుడైనా అడిగినరా? ఏదైనా రిప్రజెంటేషన్ ఇచ్చిర్రా? వాళ్ళు ఏదైనా ధర్నా చేసిరా? అడగకుండా అందులో మూడు శాతం ఉంటే పది శాతం పెట్టారు. బీసీలు యాభై ఆరు శాతం ఉంటే ఇరవై ఏడు శాతం పెట్టారు. ఇది ఎక్కడ న్యాయం? ఇది ఎక్కడ అడవికి న్యాయం అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఐఏఎస్లో, ఐపీఎస్లో, ఐఏఎస్ ఐపీఎస్లో వల్ల లాస్ట్ కటప్ తీయండి. ఎస్సీ ఎస్టీల కంటే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు కూడా ఈడబ్ల్యూఎస్ కింద రిజర్వేషన్లు వచ్చాయి. ఇదే నా న్యాయం, ఈ దేశంలో ఉన్న న్యాయం అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. కాబట్టి మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, దేశం లోపల ప్రభుత్వ శాఖల లోపల ప్రభుత్వ రంగ సంస్థల లోపల పదహారు లక్షల ఉద్యోగాలు ఉన్నాయి. వాటిని భర్తీ చేస్తలేరు. వాటిని భర్తీ చేస్తే మొత్తం ఓబీసీ ఎస్సీ ఎస్టీలకు వస్తేనే కుట్ర దీనంటే దాగి ఉన్నది. కాబట్టి ఆ ఉద్యోగాలు భర్తీ చేయాలని, అదేవిధంగా ప్రతి ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు కల్పించాలని, కేంద్రంలో ఓబీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టాలని, ఈ విధమైనటువంటి ఆలోచనలు మౌలికంగా మేమేమడుగుతున్నాం? ఈ దేశంలో పంచాయతీరాజ్ రిజర్వేషన్లు బీసీలు యాభై ఆరు శాతం ఉంటే ముప్పై నాలుగు ఉండే ఈ సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్ రాజ్యాంగ సవరణ ప్రకారం దాన్ని కూడా తగ్గించి ముప్పై నాలుగు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవైకి రెడ్యూస్ చేస్తారా? ప్రతి హైకోర్టు, ప్రతి సుప్రీంకోర్టు, అరే మీ ఈ దేశంలో ఎంపీలు మీరే, ఎమ్మెల్యేలు మీరే, ముఖ్యమంత్రులు మీరే, మా వాళ్ళు సర్పంచులు అయితే కూడా ఓర్వరా? ఇదే ఈ దేశంలో న్యాయం. కాబట్టి మీ ద్వారా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, పంచాయతీరాజ్ రిజర్వేషన్లకు రాజ్యాంగ సవరణ చేసి బిల్లు పెట్టి పంచాయతీరాజ్ రిజర్వేషన్లకు అమెండ్మెంట్ తీసుకొచ్చి జనాభా ప్రకారం పెట్టాలని మీ ద్వారా ప్రభుత్వానికి నేను సూచిస్తున్నా. అదేవిధంగా పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్ట సభల్లో discrimination, women discrimi gender discrimination, caste discrimination ఈ దేశంలో ఉంది. ఉమెన్ జెండర్ ఉమెన్ డిస్క్రి జెండర్ డిస్క్రిమినేషన్కు ఉమెన్ బిల్లు పెట్టారు. We are welcoming it. At the same time caste discrimination ఉంది, అధికారంలో వాటా లేదు. ఆ వాటా కోసం బీసీ బిల్లు పెట్టడానికి ఎందుకు సంకోచిస్తున్నారని చెప్పి మేము అడుగుతున్నాం. తప్పనిసరి ఈ రోజు పెట్టకపోతే రేపైనా పెడతారు, చరిత్రలో జరిగి తీరవలసిందే. కాబట్టి ఈ దేశంలో సర్వేజన సుఖినోభవంతు అంటే తప్పనిసరి మెజార్టీ ప్రజలైనటువంటి బీసీలకు అన్ని రంగాల్లో జనాభా లెక్కలు తీసి జనాభా ప్రకారం ఈ వర్గాలకు వాటా ఇవ్వాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి ప్రశ్ని విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా వద్దు అదేవిధంగా ఈ పంచ పంచాయతీరాజ్ రిజర్వేషన్లకు కూడా రాజ్యాంగ భద్రత కల్పించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ఒక విషయం మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఈ దేశంలో ఎంత అన్యాయం ఉంది ఓబీసీల కంటే, అనేక పోరాటాల తర్వాత పదేళ్ల కింద ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్లు పెట్టారు. ఐఐటి ఐఐఎంలో ఒక దోబి, ఒక షెపర్డు, ఒక స్టోన్ కట్టరు, ఒక బెగ్గర్ కొడుకుకు సీట్ వస్తుంది. బట్ అక్కడ ఎంత ఫీజు ఉంది? One lakh eighty thousand fee ఉంది. Can a person oh came from beggar community, came from dhobi community, can they they are affordable to pay that huge amount of fees? Why the government is not bearing the total fees from these lowest communities? కాబట్టి ప్రభుత్వం తన విధానాలు మార్చుకోవాలి. ఐఐటీల సీటు సీట్లు ఇచ్చి, ఐఐఎంల సీట్లు ఇచ్చి వాళ్లకు మీరు ఫీజు కట్టకపోతే ఎట్లా చదువుకుంటారని నేను అడుగుతున్నా. కాబట్టి మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, తప్పనిసరి బీసీలకి ఈ దేశంలో డిస్క్రిమినేషన్ జరుగుతుంది, చిన్న చూపు చూస్తున్నారు, సెల్ఫ్ రెస్పెక్ట్ లేదు. కాబట్టి వర్గాలకు న్యాయం చేయడానికి ప్రభుత్వం తనంత తాను, మీరు ప్రధానమంత్రిని చేసిన వ్యక్తి, రాష్ట్ర రాష్ట్రపతిని చేసిన పార్టీ ఈ చిన్న చిన్న డిమాండ్లు ఎందుకు చేస్తలేదని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. కాబట్టి ఆత్మశోధన చేసుకొని, ఆత్మ పరిశీలన చేసుకొని, నెగిటివ్గా తీసుకోకుండా పాజిటివ్గా, వీళ్ళు కూడా మా తమ్ముళ్ళు, భారతమాత ముద్దు బిడ్డలు, భారతమాత పిల్లలు అని చెప్పి పాజిటివ్ కోణంలో ఆలోచించి ఈ వర్గాలను అభివృద్ధి చేయడానికి, ఈ వర్గాల యొక్క, ఈ కులాల యొక్క శక్తియుక్తులు, మేధాశక్తి, ప్రతిభ భారతదేశ అభివృద్ధికి వినియోగించాలని చెప్పి అందుకోసం తమరు ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తున్నా. అనేక మంది మేధావులు, అనేక మంది ప్రేత ప్రతిభావంతులు ఈ దేశంలో అవకాశం లేక అమెరికాకు, ఆస్ట్రేలియాకు, కెనడాకు వలస పోతున్నారు. ఈ ఈ దేశంలో వాళ్ళని ఉపయోగించుకుంటే వాళ్ళ మేధస్సులు, శక్తియుక్తులు, ఈ పేద కులాల యొక్క శక్తియుక్తులు పదలు పెట్టి ఉపయోగించుకుంటే, మా వాళ్ళకు వెల్ ట్రైన్ చేస్తే ఈ భారతదేశం యొక్క అభివృద్ధి చాలా స్పీడ్గా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ద్వారా ప్రభుత్వాన్ని పేద కులాలను నెగిటివ్ కోణంలో చూడకుండా, కుల కోణంలో చూడకుండా, కుల కోణంలో ఈర్ష్య, అసూయ, ద్వేషాలతో చూడకుండా పాజిటివ్గా ఆలోచించి ఈ దేశంలో సమాన ధర్మం, సమాన న్యాయం ఇవ్వాలనే కోణంలో ఆలోచించి బీసీ కులాలకు అన్ని రంగాల్లో వాటా ఇవ్వాలి. ఇది ప్రజాస్వామ్యం. మాకు ఓటేసేటప్పుడు వాటా ఉంటుంది, కేంద్ర కేంద్రం చేసి రాష్ట్రాలు చేసి అప్పులలో వాటా ఉంటాయి, అధికారం మీకు ఇవ్వడానికి వాటా ఉంటాయి. మాకు అధికారంలో సంపదల వాటా ఇవ్వడానికి లేదా? బ్యాంకుల రుణాలు తీసుకున్నారు, పదహారు లక్షల కోట్ల బ్యాంకు రుణాలను మాఫీ చేశారు. ఈ పేద కులాలైన రైతులకు, పేద కులాల స్వయం ఉపాధి పథకాలకు ఎవరికైనా రైతు రుణాలు వీళ్ళు తీసుకున్న రుణాలు మాఫీ చేశారా? కాబట్టి కేంద్ర ప్రభుత్వం తన టోటల్ దృక్పథాన్ని మార్చుకోవాలి. బీసీలకు సభ ఒక సపరేట్ డిపార్ట్మెంట్ పెట్టాలి, అదేవిధంగా బడ్జెట్ కేటాయించాలి, స్కీములు ఎవాల్వ్ చేయాలి, స్కీములు డిజైన్ చేయాలి, వీళ్ళని అన్ని రంగాల్లో డెవలప్ చేయాలి. అప్ డెబ్బై ఆరు కోట్ల మంది బీసీలను డెవలప్ చేయకుండా భారతదేశం ఎప్పుడు అగ్రదేశంగా కాదు. కాబట్టి అందరూ అభివృద్ధి చెందితేనే భారతదేశం అగ్రదేశంగా తయారవుతుంది. ఆ దిశగా ఆలోచించాలని, అలాంటి ఆలోచనను భగవంతుడు మీ అందరికి కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.